ఒక చిన్న గ్రామంలో మల్లయ్య అనే పేద భక్తుడు ఉండేవాడు. అతని జీవితం కష్టాలతో నిండిపోయింది. రోజూ కూలి పని చేసినా సరిపడా డబ్బు ఉండేది కాదు. కాని శివుడిపై ఉన్న నమ్మకం మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. ప్రతి సోమవారం మల్లయ్య శివాలయానికి వెళ్లి ఖాళీ చేతులతోనే shivalingam ముందు నిలబడేవాడు. పూలు లేవు, బిల్వదళాలు లేవు, కేవలం మనసులోని మాట మాత్రమే. ఒకరోజు అతను కన్నీళ్లతో ఇలా అన్నాడు: శివయ్య, నిన్ను పూజించడానికి కూడా నాకేమీ లేదు. కాని నా మనసులో ఉన్న భక్తి నిజమైనది. ఆ రాత్రి మల్లయ్యకు ఒక అద్భుతమైన కల వచ్చింది. నీలకంఠుడు చంద్రుడు తలపై త్రిశూలం చేతిలో పట్టుకుని సాక్షాత్తు మహాదేవుడు అతని ముందుకు వచ్చాడు. శివుడు మృదువుగా అన్నాడు: మల్లయ్య, నాకు కావాల్సింది పూలు కాదు, నీ హృదయంలో ఉన్న నిజమైన భక్తి. నువ్వు నన్ను ఎప్పుడూ ఒంటరిగా పూజించలేదు అని చెప్పి శివుడు తన చేతిని మల్లయ్య తలపై ఉంచాడు. మరుసటి రోజు నుంచే మల్లయ్య జీవితంలో మార్పు మొదలైంది. మంచి పని దొరికింది. ఇల్లు సంతోషంతో నిండిపోయింది. మల్లయ్య శివాలయంలో చేతులు జోడించి అన్నాడు: శివయ్య, నన్ను చూశావు, నన్ను కాపాడావు.